హలో అండి, ఈరోజు వీడియోలో సమ్మర్ స్పెషల్ డ్రింక్ అలాగే మనందరికీ ఎంతో ఇష్టమైన రోజ్ మిల్క్ రెసిపీని మీ అందరితో షేర్ చేసుకోబోతున్నానండి. అంతేకాకుండా డబల్ ధమాకా అన్నట్టు రోజ్ మిల్క్ రెసిపీయే కాదు, రోజ్ సిరప్ని కూడా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో కూడా ఇదే వీడియోలో చూసేద్దాం. ఇంక లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. ఇక్కడ నేను ఒక బీట్రూట్ అనేది తీసుకున్నాను. బీట్రూట్ వచ్చేసి రోజ్ సిరప్ కోసం మనం వాడుతున్నామండి. ఈ సిరప్ని మనం బీట్రూట్తో తయారు చేసినా కూడా చాలా రుచిగా ఉంటుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తీసుకుంటారండి. అంతేకాకుండా బీట్రూట్ కూడా హెల్త్కి చాలా మంచిది. పిల్లల స్కిన్ టోన్ కలర్ కూడా చేంజ్ అవుతారు. బయట నుంచి కొన్న ఎసెన్స్ ఏం వాడకుండా ఇంట్లో చక్కగా మనం సిరప్ వాడచ్చు. ఇప్పుడు ఈ సిరప్ తయారు చేయడానికి ఈ బీట్రూట్ని మనం ఈ విధంగా క్యారెట్ స్క్వీజర్తో నీట్గా స్క్వీజర్ చేసేసుకోవాలండి. ఇలా స్క్వీజర్ చేసుకున్న ఈ యొక్క బీట్రూట్ని మనం ఒక గిన్నెలో వేసుకొని ఇప్పుడు ఇందులోనే మనం 3 టేబుల్ స్పూన్స్ వరకు షుగర్ వేసుకోవాలి. నేను 1 టేబుల్ స్పూన్ బీట్రూట్ తురుము తీసుకున్నాను కదా, ఇక్కడ 3 టేబుల్ స్పూన్స్ వరకు షుగర్ అయితే వేసుకోవాలి. మనం దీన్ని సిరప్ చేయబోతున్నాం. ఇప్పుడు ఈ సిరప్ ఎటువంటి స్మెల్ రాకుండా ఉండాలి అంటే మీరు లాస్ట్ వరకు వీడియో చూడండి, లేదంటే మొత్తం చెడిపోతుంది అనమాట. మీరు చేసుకునే ఈ రోజ్ షర్బత్ ఏది కూడా టేస్టబుల్గా ఉండదు. ఈ బీట్రూట్ అలాగే షుగరు వేసారా, కొద్దిగా హాఫ్ కప్పు వాటర్ వేసుకోండి, జస్ట్ మరగడం కోసం అంతేనండి. ఇలా మనం మరిగించుకోవాలి. కొంచెం నురగ నురగ ఫామ్ అవుతుంది. థిక్ పానకం ఎలా అయితే ఉంటుంది, తీగ పానకం కాదండి, థిక్గా పానకంలా ఉంటుంది కదా, ఆ స్టేజ్ వచ్చిన తర్వాత మీరు స్టవ్ ఆఫ్ చేసేసేయండి. ఇదే కేవలం మనం రోజ్ సిరప్గా వాడకూడదండి, బీట్రూట్తోనే మనం తయారు చేసాం కదా, ఎంతైనా ఇది బీట్రూట్ స్మెల్ వస్తూ చాలా అంటే చాలా చిరాగ్గా ఉంటుంది మనం రోజ్ మిల్క్ చేసుకునేటప్పుడు. కాబట్టి ఒక టెక్నిక్ అనేది ఉంది, ఏంటో చెప్తాను చూడండి. ఇప్పుడు ఈ బీట్రూట్ మొత్తం మనం మరిగించేసాం. ఇంక మొత్తం ఇదంతా కూడా స్ట్రెయిన్ చేసేసుకుంటే చూడండి, చక్కగా మనకి రోజెస్ పెటల్స్ ఏ కలర్లో ఉంటాయో ఆ కలర్లోకి అయితే వచ్చేస్తుంది. ఇందులో మనం కలర్ వాడిన అవసరం లేదు, ఏది వాడిన అవసరం లేదు. న్యాచురల్గా మనకి బీట్రూట్ వచ్చిన ఈ కలర్ భలేగా ఉంటుంది అనమాట. ఇంకా టేస్ట్ విషయానికైతే మీరు బయట రాజమండ్రి రోజ్ మిల్క్ ఎంత ఫేమస్, మీరు చేసుకున్నది కూడా అంతే ఫేమస్ అయిపోద్ది మీ ఇంట్లో వాళ్ళందరికీ. ఇప్పుడు మనం బీట్రూట్ తయారు చేసుకున్న ఈ వాటర్ గిన్నెలోనే మనం ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు తేనె తీసుకోండి. తేనె వల్ల టేస్ట్ ఉంటుందండి, అయ్యో బాబో ఎంత బాగుంటుందంటే రుచి. అంతేకాకుండా మన స్కిన్ టోన్కి కూడా చాలా మంచిది. తేనె ఇష్టం లేకపోతే మీరు ఇదే క్వాంటిటీలో షుగరే ఎక్కువ తీసుకోండి. నేను ఇక్కడ 2 టేబుల్ స్పూన్స్ తేనెకి ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు షుగర్ తీసుకుంటున్నాను. నేను తీసుకున్న మెజర్మెంట్కి అయితే 2 టేబుల్ స్పూన్స్ హనీకి 2 టేబుల్ స్పూన్స్ వరకు షుగర్ సరిపోతుంది. మీరు తక్కువ మెజర్మెంట్ అయితే తక్కువ తీసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఇక్కడ నేను రోజ్ పెటల్స్ వేసుకున్నానండి. డైరెక్ట్గా రోజ్ ఫ్లవర్స్ని నేను ఇక్కడ వేసేసుకుంటున్నాను. మీ దగ్గర డ్రైడ్ ఉన్నా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోనే రోజ్ వాటర్ కూడా వేసుకోవాలి. ఇది ఇంట్లో తయారు చేసుకున్న రోజ్ వాటర్ అండి. తొందరలో వీడియో కూడా పోస్ట్ చేస్తాను. మీ దగ్గర రోజ్ వాటర్ లేకపోతే రోజ్ పెటల్స్ని ఎక్కువ తీసుకోండి.
ఇప్పుడు ఇందులోనే వేయాల్సిన ఇంకొక ఇంగ్రీడియంట్ వచ్చేసి వెనీలా ఎసెన్స్ అండి. మీ దగ్గర వెనీలా ఎసెన్స్ లేకపోతే ఇలాచి పౌడర్నైనా వేసుకోవచ్చు, ఫ్లేవర్ కోసం, లేకపోతే స్కిప్ చేసేయండి. ఈ వెనీలా ఎసెన్స్ని హాఫ్ టీ స్పూన్ వేసుకోగానే టేస్ట్ మొత్తం మారిపోతుంది. ఆన్లైన్లో కూడా చాలా దొరుకుతున్నాయి, బుక్ చేసుకోండి. ఇప్పుడు ఈ వెనీలా ఎసెన్స్ వేసేసిన తర్వాత ఈ వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఒకసారి మిక్స్ చేసుకొని మనం ఇందాక తయారు చేసి పెట్టుకున్నాం కదా బీట్రూట్ లిక్విడ్, ఈ స్వీట్ బీట్రూట్ లిక్విడ్ మొత్తం కూడా ఇందులో వేసేసేయండి. వేసేసిన తర్వాత ఇది ఒక ఫ్లేవర్ సిరప్ అయిపోతుంది, చాలా బాగుంటుంది. దీనిని మనం డైరెక్ట్గా ఇలా కాకుండా వెనీలా ఎసెన్స్ వేసాం కదా, కొంచెం స్టవ్ మీద పెట్టి ఈ విధంగా బాయిల్ చేసుకోండి. ఇలా మరిగించడం అంటే ఒక పొంగు వస్తే సరిపోతుంది అనమాట. జస్ట్ బాయిల్ చేసుకుంటే సరిపోతుంది. అంటే నిలవ కూడా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. వెనిలా ఎసెన్స్ వేసిన తర్వాత పచ్చిగానే అలా ఉంచేయకూడదు, ఒకసారి ఉడికించిన తర్వాతే అది ఇంకా టేస్ట్గా ఉంటుంది అనమాట. ఇంకా డైరెక్ట్గా మనం ఈ విధంగా బాయిల్ చేసేసుకొని చక్కగా మరిగించేసిన తర్వాత ఇంకా మనకి డైరెక్ట్ రోజ్ సిరప్ అయితే తయారైపోయింది. మీరు మార్కెట్లో కొనుక్కున్న సిరప్ ఎలా అయితే ఉంటుందో ఇది కూడా అలాగే ఉంటుంది. ఇది జస్ట్ మీరు మిల్క్ వేసుకోగానే ఎంత టేస్ట్ అంటే పిల్లలు చాలా ఇష్టంగా తాగుతారు. చాలామంది తల్లులు బాధపడేది ఏంటి, మా పిల్లలు పాలు తాగడం లేదు అంటారు. సో డైరెక్ట్గా పాలు తాగకపోతే ఇలా మనం చీటింగ్ చేసేసి వాళ్ళని హెల్దీ మిల్క్ అయితే ఇచ్చేయచ్చు. ఇలా ఒక బౌల్ పెట్టుకొని ఇందులో మనం ఒక 2 కప్పుల వరకు పాలు తీసుకుందామండి. కూలింగ్ మిల్క్ అయితే చక్కగా చల్ల చల్లగా తాగేయచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. ఇక్కడ నేను కూలింగ్ మిల్క్నే తీసుకున్నాను. ఇప్పుడు మనం తయారు చేసుకునే ఈ బీట్రూట్ రోజ్ సిరప్ని ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు వేసుకోండి. మీకు ఎంత కావాలన్నా వేసుకోవచ్చు. నేను మెజర్మెంట్ ప్రకారం అయితే 2 టేబుల్ స్పూన్స్ కరెక్ట్గా సరిపోయింది.